రఘురామ్ పద్మని అరెస్ట్ చేసి కారులో తీసుకెళ్తారు. రామలక్ష్మి స్కూటీలో ఇంటికి వస్తుంది. అందరూ బయటే ఉంటారు. పిన్ని ఏమైంది చెప్పు పిన్ని అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. పార్వతి పలకదు. బావా ఏమైంది బావా అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ రాక్షసి చారు మామయ్య పైన అమ్మ పైన కంప్లైంట్ ఇచ్చింది, పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నారు అని జరిగిందంతా సీను చెప్తూ ఉంటాడు. నాన్నని అరెస్ట్ చేయడం ఏంటి అని రామలక్ష్మి ఏడుస్తుంది. తరువాత రామలక్ష్మి గదిలోకి వెళ్తుంది. రఘురామ్ జానకి తాను తీయించుకున్న ఫోటోని చూసి రఘురామ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. ఆద్య, సీను, పార్వతి, శివరాం అందరూ రఘురామ్ని గుర్తు చేసుకుంటూ ఆయా అన్ని సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటారు. అలా బామ్మ, వెంకట్రావు అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. కానిస్టేబుల్ రఘురామ్ గారిని ఈ సెల్లో ఉంచండి, ఈ పద్మ గారిని ఆ సెల్లో ఉంచండి అని చెప్తూ ఉంటాడు. రఘురామ్ని లాకప్లో పెట్టగానే పద్మ మరింతగా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత జానకి, రామలక్ష్మి ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి ఆటోలో బయలుదేరి వెళ్తారు. స్టేషన్కి గేటు దగ్గరికి రాగానే, చూడండి రఘురామ్ గారు లోపల లాకప్లో అయితే ఉన్నారు, పర్మిషన్ లేనిదే లోపలికి వెళ్ళకూడదండి, మీరు చూడ్డానికి వీల్లేదు అని అక్కడున్న కానిస్టేబుల్ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకొక కానిస్టేబుల్ అక్కడికి వస్తుంది. వాళ్ళు ఎవరనుకుంటున్నావు అమ్మా, మీరు వెళ్ళండమ్మా అని చెప్తూ ఉంటుంది. జానకి, రామలక్ష్మి ఇద్దరు కూడా ఏడుస్తూ రఘురామ్ దగ్గరికి వెళ్తారు. రఘురామ్ లాకప్లో కూర్చొని ఉంటాడు. అది చూసి ఇంకా ఏడుస్తూ ఉంటారు. జానకి ఏమండి అని పిలుస్తూ ఉంటుంది. జానకి చేతుల్ని రఘురామ్ పట్టుకుని బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి చేయి పట్టుకుని ముద్దు పెడుతూ ఉంటాడు. నాన్న అంటూ రామలక్ష్మి కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి పద్మ ఎక్కడుంది అని అడుగుతూ ఉంటుంది. అదిగో ఆ లాకప్లో ఉంది అని చూపిస్తూ ఉంటాడు. పద్మ అంటూ జానకి, రామలక్ష్మి ఇద్దరు కూడా పద్మ ఉన్న లాకప్ వైపు వెళ్తారు. నన్ను క్షమించు వదిన, నేను చేసిన తప్పు కారణంగా ఈరోజు అన్నయ్యను కూడా ఇలా జైల్లో పెట్టారు. దీనికంతటికి కారణం నేనే, నేను చేసిన తప్పు వల్లనే ఇప్పుడు అంతా ఇలా జరిగిపోతుంది, దీనికి కారణం నేనే నేనే అంటూ బాగా ఏడుస్తూ ఉంటుంది పద్మ. అలా మాట్లాడకు పద్మ, మనం అంతా మంచి వాళ్ళము, మంచి మనుషులకి ఆ దేవుడు ఎప్పుడు అన్యాయం చేయడు, అలా కొట్టుకోకు అని జానకి ఓదారుస్తూ ఉంటుంది. కన్నీళ్లు తుడుస్తూ ఉంటుంది. అవును అవునత్తయ్య బాధపడకు అని రామలక్ష్మి కూడా ధైర్యం చెప్తూ ఉంటుంది. మళ్ళీ జానకి, లక్ష్మి రఘురామ్ దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటారు. అప్పుడు రఘురామ్ జానకి కన్నీళ్ళు తుడుస్తూ ఏడవద్దు జానకి అని చెప్తూ ఉంటాడు. ఏడవకుండా ఎలా ఉంటానండి, గుళ్ళో దేవుడి స్థానంలో చూడాల్సిన మిమ్మల్ని ఇలా జైల్లో ఖైదీల స్థానంలో చూస్తుంటే ఏడవకుండా ఎలా ఉండగలను? న్యాయానికి ప్రతిరూపమైన మిమ్మల్ని నేరస్తుల ఉండే చోట నిలబెట్టారు, నేను తట్టుకోలేకపోతున్నానండి అని జానకి బాగా ఏడుస్తూ ఉంటుంది.
అప్పుడే సిఐ అక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. నమస్కారం సిఐ గారు, నేను ఆయన భార్య జానకిని. ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన అనవసరంగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఆయన మీద అన్ని నిందలు మోపారు, ఆయనపై అబద్ధపు కేసు పెట్టారు. ఆ చారునే ఇవన్నీ చేసింది. ఆద్యని చంపాలని చూసింది. ఆద్య వల్ల నాన్నని కిడ్నాప్ చేసింది. గిల్టు నగలు మా పద్మ చేతికి ఇచ్చి మా పద్మను కూడా మోసం చేసింది. ఈ నిజాలన్నీ మా ఆయనకి తెలిసాయని, ఆయన తప్పును క్షమించరని, ఏదైనా శిక్ష వేస్తారని భయపడి ఇదిగో ఇలా అబద్ధపు కేసు పెట్టింది. ఆయన ఏ తప్పు చేయలేదు, తప్పులన్నీ చేసింది ఆ చారునే. ఆయనపై తప్పుడు కేసు పెట్టారు. ఇన్స్పెక్టర్ గారు దయచేసి వదిలేయండి అని జానకి చెప్తూ ఉంటుంది. చూడండమ్మా, రఘురామ్ గారి గురించి నాకు చాలా బాగా తెలుసు. ఆయన ఎంత పెద్ద మనిషో, ఆయన న్యాయానికి ఎంత విలువ ఇస్తాడో కూడా నాకు బాగా తెలుసు. కానీ ఆ చారులత ఉందే, ఏదైతే కంప్లైంట్ ఇచ్చిందో, ఏవైతే ఆధారాలు ఇచ్చిందో వాటన్నిటి ప్రకారం మేము ఆయన అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఆ అమ్మాయి తప్పుడు కేసు పెట్టిందని మీరు చెప్తున్నారు, కానీ ఆ అమ్మాయి ఏ ఆధారాలైతే ఇచ్చిందో అవన్నీ ఆయన తప్పు చేశారని చూపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మేమేమీ చేయలేము, చట్ట ప్రకారమే నడుచుకోవాల్సి వస్తుంది. కోర్టుకు వెళ్ళి తీరాల్సిందే. ఆ అమ్మాయి కూడా మీ ఇంట్లో అమ్మాయే కదా, మీ ఇంట్లో అమ్మాయే కేసు పెట్టింది కాబట్టి మీరు మీరు మాట్లాడుకుని రాజీకి వచ్చారనుకోండి, అప్పుడు ఆ అమ్మాయి కేసు వాపస్ తీసుకుంటే వీళ్ళని వదిలేస్తాను, లేకపోతే కోర్టుకు మాత్రం వెళ్ళి తీరాల్సిందే. కోర్టు కూడా ఆయనకి శిక్ష వేస్తుంది, ఆయన జైలు శిక్ష ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. అలా కాకుండా ఆ అమ్మాయి కేసు వాపస్ తీసుకుంటే మాత్రం మేము ఆయన్ని వదిలేస్తాం, ఇందులో మేము చేసేదంటూ ఏమీ లేదమ్మా అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. అయ్యో అలా జరగకూడదు అని జానకి బాగా టెన్షన్ పడిపోతుంటుంది. ఏం చేద్దాం రామా అని అడుగుతూ ఉంటుంది. వెంటనే రఘురామ్ దగ్గరికి వస్తుంది. ఏమండి, నేను చారు దగ్గరికి వెళ్తానండి, కేసు వాపస్ తీసుకోమని నేను అడుగుతానండి అని రఘురామ్కి చెప్తూ ఉంటుంది. వెళ్ళొద్దు జానకి, ఎందుకు నువ్వు వెళ్ళడం అని రఘురామ్ అంటూ ఉంటాడు. లేదండి, వెళ్ళి బతిమలాడడం తప్పితే ఇంకా వేరే అవకాశం లేదు కదా, మనం తనని కూతుర్లా చూసుకున్నాం కదా, కాస్తో కూస్తో మన మీద కనికరం ఉంటుంది కదా, కాళ్ళ వేళ్ళ పడైనా సరే బతిమలాడైనా సరే నేను కేసు వాపస్ తీసుకునేలా చేస్తానండి, మాట్లాడతానండి, ఎంతో కొంత వింటుందని నాకు అనిపిస్తుంది అని జానకి చెప్తూ ఉంటుంది. అప్పుడు రఘురామ్ నవ్వుతూ ఉంటాడు. కక్ష కట్టి ఆ కేసు పెట్టిన ఆ మనిషి కనికరం కలుగుతుందని ఎలా అనుకుంటున్నావు నువ్వు? నేను ఇక్కడ జైలుకి వచ్చి అవమానపడింది చాలు, నువ్వు కూడా అక్కడికి వెళ్ళి అవమానపడద్దు జానకి, వెళ్ళొద్దు జానకి అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. నేను అవమానపడినా పర్వాలేదండి, మీరు బయటకు రావడమే నాకు ముఖ్యం, చారుని నేను ఒప్పిస్తానండి, నా మాట వింటుంది అని జానకి చెప్తూ ఉంటుంది. నా మాట విను జానకి, వద్దు జానకి అని రఘురామ్ చెప్తూ ఉంటాడు. లేదండి, మహాసాధ్వి సావిత్రమ్మ భర్త ప్రాణాలని కాపాడుకోవడం కోసం ఆ యముడితోనే పోరాడింది. మరి నేను మిమ్మల్ని జైలు నుంచి బయటకు తీసుకెళ్ళడానికి ఈ మాత్రం పోరాడలేనా?
నేను మిమ్మల్ని కాపాడుకుంటానండి, కాపాడుకుంటాను. ఈ విషయంలో భర్త మాట నేను జవదాడుతున్నందుకు నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అంటూ రఘురామ్ చేతుల మీద తలపెట్టి వేడుకుంటూ ఉంటుంది. నేను వెళ్తున్నానండి, చారుని వేడుకోవడానికి వెళ్తున్నాను అని జానకి అక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోతూ ఉంటుంది. వద్దు జానకి అని రఘురామ్ పిలుస్తూ ఉంటుంది. రఘురామ్ పిలుస్తూ ఉంటాడు. అయినా కూడా జానకి రామలక్ష్మి తీసుకొని వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇద్దరు ఆటోలో చారు దగ్గరికి బయలుదేరిపోతారు. ఇంటి దగ్గర బామ్మ ఉయ్యాల్లో కూర్చొని ఉంటుంది. మిగతా అందరూ నిల్చొని, అయ్యో నా కొడుకుని ఇలా చూడడానికే నేను ఇలా చూడడానికే ఇంకా ప్రాణాలతో బతికి ఉన్నాను, న్యాయానికి ప్రతిరూపమే నా కొడుకు, దేవుళ్ళంటి వాడే, తప్పు అసలు చేయడే, అటువంటి నా కొడుకుని తీసుకెళ్ళి జైల్లో పెట్టేశారు. ఆ చారు ఇలాంటి తప్పుడు కేసులు పెట్టింది, నా కొడుక్కి ఎందుకు ఈ బాధలు అని బామ్మ తలకొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటే అందరూ నిల్చొని కూడా అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇదంతా ఆ చారు రాక్షసి వల్లే జరిగింది, ఇదంతా అది చేసిన కుట్రల వల్లే జరిగింది, ఆ కుట్రలన్నీ బయటపడిపోయాయి అని నిజం తెలుసుకున్న మామయ్య శిక్ష వేస్తాడు ఖచ్చితంగా అని, అందుకని జైల్లో ఊచలు లెక్క పెట్టేలా జైలుకు పంపిస్తాడనే ఇలా మామయ్యపై కేసు పెట్టింది. ఇప్పుడు అమ్మని మామయ్యని ఇద్దరూ జైలుకి వెళ్ళేలా చేసింది. అంతా కూడా ఈ చారు వల్లనే అను సీను గట్టి గట్టిగా అరుస్తూ చారుని తిడుతూ ఉంటాడు. అవునా సీను, అంతా చారునే చేసిందా, ఇంతలో నీ తప్పేమీ లేదా అని ఆద్య అడుగుతూ ఉంటుంది. సీను షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. అవును సీను, అంతా చారు చేసింది, చారు చేసింది అంటున్నావు, ఇందులో నీ తప్పేం లేదా, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని ఆద్య అడుగుతూ ఉంటుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.